దయచేసి మా ఛానల్లో చూసిన వాళ్ళు, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేసి మా ఛానల్కి ప్రోత్సాహం ఇవ్వండి. ఇక మహేష్ రష్మిక రొమాంటిక్ లవ్ స్టోరీకి స్వాగతం. హైదరాబాద్లోని ఒక అందమైన రూఫ్ టాప్ రెస్టారెంట్. సాయంత్రం సమయం కాస్త నగరాన్ని నారింజ రంగులో చేసింది. కింద కార్ల హోర్లు వినిపిస్తున్నాయి. పైకప్పు పైన ఒక ప్రశాంత వాతావరణం. మహేష్ తెల్లటి షర్ట్లో, రష్మిక లైట్ పింక్ గౌన్లో కూర్చున్నారు. స్వల్పమైన స్మైల్తో, ఎంత బిజీగా ఉన్నా నా కోసం ఇలా టైం కేటాయించడం నాకు ఎంతో స్పెషల్గా ఫీల్ అవుతుందో తెలుసా అంది రష్మిక. మహేష్ ఆమె కళ్ళలోకి చూస్తూ, నీ కోసం నేను టైం ఇవ్వకపోతే దానికి అర్థమేమిటి? నువ్వు నా జీవితంలో ఉన్నంత వరకు నీకోసమే నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. రష్మిక ముఖం ఎర్రబడుతుంది. కాస్త తన ముఖాన్ని పక్కకు తిప్పుకుంటుంది. వాళ్ళు ఆర్డర్ చేసిన కాఫీ వస్తుంది. గాలిలో మధురమైన సంగీతం వినిపిస్తుంది. రష్మిక తన జుట్టును సవరించుకుంటూ కాఫీ తాగుతుంది. రష్మిక, మహేష్, నీకు నిజంగా నన్ను చూసిన క్షణం మొదట్లోనే లవ్ అయిపోయిందా లేక తర్వాత అని రష్మిక అడిగింది అమాయకంగా. మహేష్ చిన్న నవ్వు నవ్వుతూ, నీ మొదటి స్మైల్ చూసినప్పుడే నా హృదయం ఏదో చెప్పేసింది. కానీ ఆ సమయంలో నేను చెప్పలేదు, ఎందుకంటే నిన్ను కోల్పోవడమే అన్న భయం ఎక్కువ. రష్మిక సిగ్గుతో కప్పు కింద ఉంచి, అంటే నువ్వు భయపడ్డావా? నువ్వు ఉంటేనే నేను బలంగా ఉంటాను, నువ్వు లేకపోతే నేను అసలే పూర్తి కాను అని అంటాడు మహేష్. అతని చేతిని పట్టుకుంది రష్మిక. రెస్టారెంట్ లైట్లు మెరిసిపోతున్నాయి. వారి మధ్య నిశ్శబ్దం, కానీ ఆ నిశ్శబ్దమే వారి మధ్య హృదయాల సంభాషణ. తర్వాత వారి కారులో నగరంలో రైడ్ చేస్తారు. రోడ్డు పక్కన పూల దుకాణం కనిపిస్తుంది. రష్మిక చిన్నగా కారు ఆపమని చెబుతుంది. దిగి వెళ్ళి ఒక ఎర్రని రోజా పువ్వు తీసుకుని తిరిగి వస్తుంది. పువ్వుతో అతని చేతిలో పెట్టి, ఇది నా హృదయం, దీన్ని జాగ్రత్తగా ఉంచుకో అంటుంది రష్మిక. ఆమెను చూసి చిరునవ్వుతో, ఇది నాకు ఇచ్చినందుకు పువ్వు కాదు నువ్వు, నేను ఎప్పటికీ వదలను నిన్ను అంటూ మహేష్. రష్మిక అతని భుజంపై తల వాల్స్తుంది. కారు వెనుక లైట్లు నగరాన్ని ఎరుపుగా మెరుస్తాయి. అప్పుడే రష్మిక ఫోన్ కాల్ వస్తుంది. ఆమె ముఖం కలత కనిపిస్తుంది. మహేష్, ఏమైంది రష్మిక, ఎవరు ఫోన్ చేశారు అంటాడు మహేష్ కంగారుగా. డాడీ, ఆయన నన్ను వెంటనే బెంగళూరుకు రమ్మంటున్నారు. వాళ్ళు మన రిలేషన్ గురించి మాట్లాడాలని కోరుకుంటున్నారు. మహేష్ కాసేపు మౌనంగా ఉంటాడు. ఇది మనం ఎదుర్కోవాల్సిన విషయం రష్మిక. నేను నీ వెనుక ఉన్నాను. నీ ఫ్యామిలీని కన్విన్స్ చేయగలను, కానీ నువ్వు బలంగా ఉండాలి. రష్మిక కళ్ళలో నీళ్లు తలతల మెరుస్తాయి. నేను నీ మీద నమ్మకం పెట్టుకున్నాను మహేష్. నువ్వు నాతో ఉంటే ఏ తుఫాను వచ్చినా భయం లేదు. బెంగళూరులోని రష్మిక ఇంటి డ్రాయింగ్ రూము. పెద్దవాళ్ళు కూర్చున్నారు. రష్మిక తండ్రి కఠినంగా చూస్తారు. రష్మిక తండ్రి అంటాడు, మహేష్, నువ్వు ఒక స్టార్.
నీ కెరీర్, నీ జీవితం వేరు, మా కూతురి భవిష్యత్తు వేరుగా ఉంటుంది అనుకుంటున్నాము. మీరిద్దరూ కలిసిపోవడం సులభం కాదు. మహేష్ గౌరవంగా లేచి మాట్లాడతాడు. సార్, నేను ఒక స్టార్ అనే విషయం పక్కన పెడితే నేను ఒక మనిషిని. మీ కూతురిని నిజంగా ప్రేమిస్తున్నాను. నేను ఎప్పటికీ ఆమెను బాధ పెట్టను. మీరే నా అనుమతిస్తే మీ కూతురి ఆనందమే నా లక్ష్యం. రష్మిక తల్లి కళ్ళలో సానుభూతి కనిపిస్తుంది. తండ్రి కూడా కాసేపు ఆలోచిస్తాడు. మా అమ్మాయి ఆనందంగా ఉంటే మాకు ఇంకేం కావాలి? తండ్రి చివరిగా ఓకే అంటాడు. బెంగళూరులోని ఒక గార్డెన్లో మహేష్, రష్మిక కూర్చున్నారు. పక్కన ఫౌండేషన్ చుట్టూ పూలతో నిండిన వాతావరణం. రష్మిక ఆనందంతో, నువ్వు ఉన్నంత వరకు నా కలలన్నీ నిజమవుతున్నాయి. ఇకపై ఒక్క కల మాత్రమే ఉంది అంటాడు మహేష్. అది నిన్ను నా జీవితంలో ఎప్పటికీ ఉంచుకోవడం. ఆమెను కౌగిలించుకుంటాడు. చంద్రకాంతి వారిద్దరి మీద పడి వారి హృదయాలు ఒకటైపోతాయి. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పక్కన ఉన్న ఒక ప్రైవేట్ ఫామ్ హౌస్ రాత్రి నిశ్శబ్దం పరుచుకుంటుంది. ఆకాశంలో నక్షత్రాలు మెరిసిపోతూ, చంద్రుడు తన వెలుగుతో మబ్బులను చీల్చుకుంటూ రొమాంటిక్ వాతావరణాన్ని సృష్టిస్తాడు. మహేష్ కిటికీ దగ్గర నిలబడి ఆకాశాన్ని చూస్తున్నాడు. చేతిలో కాఫీ కప్పు. హృదయం మాత్రం రష్మిక కోసం కొట్టుకుంటుంది. ఎన్నిసార్లు చూశానో కానీ ప్రతిసారి ఆమె కళ్ళలో పడితే కొత్త ప్రపంచం కనిపిస్తుంది. నిజంగా నేను ఈ క్షణం కోసం పుట్టానేమో అనుకుంటాడు మహేష్ తన మనసులో. అప్పుడే వెనక నుంచి నెమ్మదిగా అడుగుల శబ్దం. తెల్లని డ్రెస్ వేసుకుని రష్మిక కిటికీ దగ్గరికి వచ్చి నిలబడింది, చిరునవ్వుతూ చిందిస్తూ. ఏమిటి, చంద్రుని చూస్తూ నన్నే ఊహిస్తున్నావు కదూ అంటుంది రష్మిక. రమేష్ ఆమెను చూస్తూ, చంద్రుడు ఎందుకు చూడాలి, నువ్వే ఉన్నావు కదా నా ముందే. ఆ మాటతో రష్మిక ముఖం ఎర్రబడింది. ఆమె జుట్టు గాలిలో అలమరుస్తూ చెవిపోగులు మోగుతూ మరింత అందంగా కనిపిస్తుంది. ఇద్దరు కిటికీ దగ్గర కూర్చుంటారు. ఫోన్ లైట్ అన్నీ ఆఫ్ చేసి కేవలం చంద్రకాంతి వెలుగులో మాత్రమే ఒకరినొకరు చూసుకుంటారు. రష్మిక, నువ్వు ఇలా ఒక్కసారిగా నిశ్శబ్దంగా చూస్తుంటే భయంగా అనిపిస్తుంది అంటుంది రష్మిక. మహేష్ నవ్వుతూ, నేను చూస్తున్నది నీ ముఖంలో కనిపించే అమాయకత్వాన్ని. ఆ చిరునవ్వు శాశ్వతం కావాలని కోరుకుంటున్నాను. అలాగంటే నువ్వు ఎప్పటికీ నన్ను వదిలిపెట్టవు కదూ అంటుంది రష్మిక. మహేష్ గంభీరంగా, ఎప్పటికీ కాదు, నువ్వు నా జీవితంలోకి వచ్చాక నేను ఊపిరి పీల్చుకునే ప్రతి క్షణంలో నువ్వే ఉన్నావు. రష్మిక మాటలు ఆగిపోయాయి. ఆమె గుండె దడ మరింత పెరిగింది. నెమ్మదిగా మహేష్ భుజాన్ని తలను ఆనించింది. ఆమె కళ్ళు మూసుకుని కాసేపు సైలెంట్గా ఉంది. ఆ క్షణంలోనే గతంలో వాళ్ళు మొదటి కలయిక గుర్తుకొచ్చింది. మొదటిసారి సినిమా షూటింగ్ స్పాట్లో పరిచయం, సరదా మాటలు, చిన్న చిన్న తగాదాలు, తర్వాత నెమ్మదిగా పెరిగిన బంధం, మరి ఇప్పుడు ఈ లోతైన ప్రేమ. రష్మిక కళ్ళలో నీళ్లు తిరిగాయి. మహేష్ ఆమెను చూసి, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుపు కాదు, ఇది ఆనందం. నేను కలలో చూసిన ప్రేమ నిజమైందని తెలిసిన సంతోషం అంటుంది రష్మిక. అప్పుడే బయట నుండి గాలి బలంగా వీచింది. లైట్ ఆగిపోవడంతో ఇంట్లో చీకటిగా మారింది. రష్మిక ఒక్కసారిగా భయపడి మహేష్ చేతిని గట్టిగా పట్టుకుంది. అయ్యో, నాకు చీకటి అంటే చాలా భయం అంది రష్మిక.
మహేష్ సొంతంగా, భయపడకు, నేను ఉన్నాను కదా, నువ్వు నన్ను వదిలిపెట్టకుండా పట్టుకున్నంతకాలం నీకు ఎలాంటి భయం ఉండదు అని భరోసిస్తాడు మహేష్. ఆమె కళ్ళు కదలలేదు. అతని దగ్గరికి ఇంకా చేరింది. చీకటి కమ్ముకున్న వాళ్ళ హృదయాలు మాత్రం వెలుగులా మెరిశాయి. గది మొత్తానికి వెలుగు రావడం మనకి కాసేపు పట్టింది. జనరేటర్ ఆన్ అవగానే లైట్లు వెలిగాయి. రష్మిక మాత్రం ఇంకా అతని చేతిని వదలలేదు. మహేష్ మెల్లగా, ఇంతకు మించి మాటలు చెప్పలేను రష్మిక, I love you, నువ్వే నా జీవితం. ఆ మాట విన్న వెంటనే రష్మిక అతని కళ్ళలోకి నేరుగా చూసింది. రష్మిక ఆత్మవిశ్వాసంతో, నువ్వు చెప్పకపోయినా నేను చాలా కాలం క్రితమే తెలిసిపోయింది, I love you too Mahesh అంటుంది. ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకున్నారు. గుండెల్లో ఉప్పొంగిన ప్రేమ కావ్యాల కంటే మిన్నయింది. తర్వాత రోజు ఉదయం సూర్యాస్తమంతో ఇద్దరు కారులో బయలుదేరారు. సైలెంట్ రోడ్లు, వెచ్చని చెట్లు, గాలిలో తాకే చల్లదనం, వాతావరణం రొమాన్స్ మరింత అందంగా చేరింది. రష్మిక కారు విండో బయటికి చేతిని చాపి గాలిని తాగుతూ ఆనందిస్తుంది. ఈ ఫీలింగ్ వర్ణించలేను, నువ్వుతో ఇలా ఉండటం అంటే నాకు కల నిజం అయినట్టుంది అంటుంది రష్మిక. ఇంకా ఎన్నో కలలు నిజం చేస్తాను, నువ్వు కోరుకున్న ప్రతిదీ నా చేతుల మీదే సాకారం అవుతుంది అంటాడు మహేష్. ఆమె అతని వైపు చూసి చిరునవ్వుతూ చిందిస్తూ అంటాడు మహేష్. సముద్రం తీరానికి చేరుకుని ఇద్దరు నడుస్తున్నారు. అలలు కొట్టుకుంటూ గాలిలో జుట్టు ఎగిరిపోతూ వాళ్ళిద్దరి మధ్య మౌనం ఒక మధురమైన సంభాషణ అనిపించింది. రష్మిక మెల్లగా, జీవితం అంతా ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా, జీవితం అంతా ఇలా ఉండాలంటే మనం ఒకరినొకరు ఎప్పటికీ వదలకూడదు అంటాడు మహేష్. రష్మిక ఆగి అతని గట్టిగా చూసింది. నేను ఎప్పటికీ వదలను, కానీ మన ప్రేమకు బయట నుంచి వచ్చే అడ్డంకులు అంటుంది రష్మిక. మహేష్ దృఢంగా, ఎంతటి అడ్డంకులు వచ్చినా నేను ఎదుర్కొంటాను, నువ్వు నాతో ఉంటే ఏది అసాధ్యం కాదు. రష్మిక కళ్ళల్లో ఆనందకిరణాలు మెరిశాయి. ఆమె మహేష్ చేతిని గట్టిగా పట్టుకుంది. అలలు వారి కాళ్ళను తాకుతూ వెనక్కి వెళ్ళిపోయాయి. ఇద్దరు ఒకరినొకరు దగ్గర నిలబడి కౌగిలించుకున్నారు. ఆ కౌగిలిలో భవిష్యత్తు పట్ల నమ్మకం ఉంది, అంతులేని ప్రేమ ఉంది, ఎప్పటికీ విడిపోని బంధం కూడా ఉంది. మిగతా కథ వచ్చే భాగంలో విందాము. దయచేసి ఈ వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ధన్యవాదాలు.